పార్వతి అయితే ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళ అత్తయ్య అయితే ఏమైంది పార్వతి, ఏమైంది? నా రాజేంద్ర ఏదైనా అన్నాడా చెప్పు, అలాగైతే నేను గట్టిగా అడిగేస్తాను. అసలు ఎందుకు అంత బాధపడుతున్నావు అని అంటే, మీ బాబు నన్ను ఏమనలేదు అత్త, కానీ మీ బాబు చేసిన పనికే నేను తట్టుకోలేకపోతున్నాను అని అంటే, ఏం చేశాడు పార్వతి అని అయితే అడుగుతూ ఉంటుంది. అదే అత్త, అక్షయ్ నా కొడుకు కాదని గుర్తు చేసి నన్ను చాలా బాధ పెడుతున్నాడు మీ బాబు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆయన పదే పదే అక్షయ్ అసలు ఇప్పటి వరకు నా కొడుకు కాదని ఎప్పుడూ నేను అనుకోలేదు, నా సొంత బిడ్డలాగే చూసుకున్నాను. అలాంటిది నా బిడ్డ కాదని అతను గుర్తు చేసేసరికి అది తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి పార్వతి అయితే అంటూ ఉంటుంది. ఇప్పటికొచ్చి నేను అక్షయ్ని ఎప్పుడూ ఎరవగా చూడలేదు, నా సొంత బిడ్డలాగే చూసుకున్నాను. అలాంటిది అత్తయ్య మా ఆయన ఆ పని చేసేసరికి నేను చాలా బాధపడుతున్నాను అత్తయ్య. ఏం చేశాడు పార్వతి అని అంటే, ఆయన ఆస్తిలో సగం వాటా అక్షయ్ పేరున రాసి నా కొడుకు కాదని నిరూపించాడు అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు పార్వతి అని అంటే, అలాంటి పని చేశాడా అనేది అంటూ ఉంటుంది. ఆస్తిలో సగం వాటా అక్షయ్కి రాయడం ఏంటి అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది బామ్మ. అవును, ఆస్తిలో సగం వాటా అక్షయ్కి రాసి అక్షయ్కి నా కొడుకు కాదని అందరిలో నిరూపించాలని చూస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి పార్వతి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. సరే పార్వతి, నేను వాడితో మాట్లాడతానులే, కానీ నువ్వు ఈ విషయం ఎక్కువగా బాధపడి అందరికీ తెలిసేలా చేయకు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి పార్వతి అయితే అది కాదత్తయ్య, ఆయన చేసి ఇప్పటికొచ్చి నేను ఎప్పుడూ అక్షయ్ని ఎరవగా చూడలేదు, ఆస్తి రాశారని బాధ కాదు, నా బిడ్డ కాదని నిరూపించడానికి చేసిన పని నాకు నచ్చలేదు అని చెప్పి అంటుంది.